ఇవే పిల్లల భోజనాలు ప్రభుత్వ హాస్టల్లో మారని తీరు. నాగర్ కర్నూలు జిల్లాలో ఫుడ్ పాయిజన్, నలుగురు విద్యార్థులకు అస్వస్థత. ఓయూలో నాణ్యత లో నాణ్యత లేని భోజనాలు ఇవి, నాణ్యత లోని కాదు, ఓయూలోను నాణ్యత లేని భోజనాలు. రోడ్డుపై బైఠాయించిన ఆ విద్యార్థులు. ఖమ్మంలో ఖాళీ గిన్నెలతో నిరసనలు. పురుగుల బియ్యం, కుళ్ళిన గుడ్లు, బ ఖరాబైన కూరగాయలు. ఇది కూడా వంద శాతం కేటీఆర్ ఆర్ఎస్పి కుట్రే. ఆఖరికి కోడి కూడా నాణ్యమైన గుడ్లు పెట్టకుండా మీరు కుట్ర చేస్తున్నారు కేటీఆర్ ఆర్ఎస్పి. ఈ గుడ్లు కూడా మీరే తీసుకొస్తారా? మీరు భలే ఉన్నారు. ఈ పురుగుల బియ్యాన్ని తీసుకొచ్చి హాస్టల్లో ఎత్తాను, ఈ కుళ్ళిన కోడి గుడ్లను తీసుకొచ్చి హాస్టల్లో ఎత్తాను, ఖరాబ్ అయిన కూరగాయలను తీసుకొచ్చి హాస్టల్లో ఎత్తాను. ఈ మొత్తం ఈ కుట్ర అంతా కేటీఆర్ది ఆర్ఎస్పిదే, వాళ్ళే తీసుకొచ్చి ఇస్తాను. చెప్పుర్రి సీతక్క, సీతక్క కావచ్చు, లేకపోతే వాకాటి శ్రీహరి గారు కావచ్చు, లేకపోతే కొండ సురేఖ గారు కావచ్చు. ఇప్పుడు ఇవి దేనివల్ల? కేటీఆర్ వల్లనేనా, ఆర్ఎస్పి వల్లనేనా? ఇవి కూడా ఈ కుళ్ళిన కూరగాయలు పంటలు పండకుండా, పంటలకు ఎరువులు కొట్టకుండా వాళ్ళే పోయి ఆగం చేసి వస్తాను కూరగాయలను. గుడ్లు కట్టినే ఉన్నాయట, కూరగాయలు కట్టినే ఉన్నాయట, బియ్యం కట్టినే ఉన్నాయట. గిడ చూడు ఎట్లున్నాయో, ఇది చూడు ఎంత పురుగులు ఇవి. ఈ ఎగ్స్ చూడు, ఎగ్గు పొట్టు దిత్తా అంటే ఇట్లా ఒట్టిగా ముట్టుకోగానే ఊసి రావాలి. అది ఊసి వత్తలేదంటే అది పాడైనట్టు గుడ్డు. అది ఈ ఆలుగడ్డ చూడు, కాళేశ్వరానికి పొక్కలు పడ్డట్టే ఉన్నది. ఈ గీ ఆలుగడ్డలు పెట్టి గిటువంటి గుడ్లు పెట్టి గిటువంటి బియ్యం పెడితే పోరగాళ్ళు చచ్చిపోయి హాస్పిటల్లో పడపోతే పోరగాళ్ళు మంచిగా దుక్కలు దున్నలు ఉన్నట్టుంటారు. ఆశ్రమ పాఠశాల ఆకస్మిక తనిఖీ చేసిన అడిషనల్ కలెక్టర్ దీపక్. ఇప్పుడు దీపక్ గారు చూసి వచ్చినారు స్వయంగా, ఎలాంటి బియ్యం ఉన్నాయో, ఎలాంటి కూరగాయలు ఉన్నాయో, ఎలాంటి ఎగ్స్ ఉన్నాయో చూసి వచ్చింది. ఇప్పుడు ఈ ఎగ్స్ పట్టిన ఎగ్స్ ఈ పాఠశాలకు పంపినోని తన్నల్లా, ఈ కూరగాయలు ఈ హాస్టల్లోకి పంపినోని తన్నల్లా, దీని మీద ఎవరి పర్యవేక్షణ ఉన్నదో వాని తన్నల్లా, నీ పర్యవేక్షణ మంచిగా లేదని. ఇదంతా కేటీఆర్ చుట్టూ ఆర్ఎస్పి చుట్టూ ఈ కుట్ర తిప్పుతారు. మీకు పని శాతగాక, మీకు హాస్టళ్లలో ఏం తిండి పెడతానో మీకు చూడడానికి శాతగాక, మీ పర్యవేక్షణ లోపమయ్యి, మీ అధికారుల లోపమయ్యి, నీ ముఖ్యమంత్రి గారి లోపమయ్యి దాన్ని ప్రతిపక్షాల లోపంగా చూపెడుతున్నారా, ప్రతిపక్షాల కుట్రగా చూపెడుతున్నారా? సిగ్గు తెచ్చుకోండి. గింత స్పష్టంగా కనబడుతుంది. అడిషనల్ జిల్లా కలెక్టర్ గారు పోయి అక్కడ సందర్శించి చూసి ముక్కు మీద వేలేసుకొని వచ్చిన కార్యక్రమం ఉన్నది అక్కడ. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రతిపక్షాల మీద నెట్టేస్తాను.